సమస్య పెద్దగా ఉండొచ్చు, ఇబ్బంది ఉండొచ్చు, నువ్వు సమస్యతో మాట్లాడమంటాడు భగవంతుడు. ఏం చెప్తాడమ్మా? నీ సమస్యతో మాట్లాడు. నీది ఎంత పెద్ద సమస్య, ఎంత పెద్ద అప్పు, ఎంత పెద్ద కష్టమో నువ్వు భగవంతుడితో చెప్పొద్దు. ఆయన నీకు చెప్పేది ఏంటంటే, నీ సమస్య ఎంత పెద్దదో నీ సమస్యతో చెప్పు. ఆయన సమర్థుడు అని చెప్పు. అమ్మ అర్థమవుతుందా నీ మాట? చిన్నపిల్లలు వచ్చి ఏ మా డాడీతో చెప్తాను అంటారు. సమస్య ముందరుంది, వాడు కొడుతున్నాడు, పిల్లలు కొట్టుకుంటూ ఉంటారు కదా, వాడు కొడుతున్నాడు, వీడు దెబ్బలు తింటున్నాడు. అయినా ఒకటి ఏం చెప్తాడు తెలుసా? నీ పని చెప్తాను ఉండు. ఏం చెప్తాడమ్మా? నీ పని చెప్తాను, మా నాన్నకి చెప్తాను. విశ్వాసం అండి. ఈరోజు ఏ రోగమా, మా డాడీకి చెప్తాను. ఓ అప్ప, ఓ సమస్య, ఇబ్బంది అన్నిటినీ నా దేవునికి చెప్తాను, నా తండ్రికి చెప్తాను. ఈయన సమర్థుడు అని వ్రాయబడి ఉంది. ఆయన పేరేం పేరమ్మా? సర్వ కృపానిధి దేవుడు. ఆయన సమర్థుడు. ఎవరమ్మా? ఆయన సమర్థుడు. అందుకే సమస్యతో మనం చెప్పాలంట, నా దేవుడు సమర్థుడని. మన సమస్యను చూసి భయపడద్దు, సమస్యతో చెప్పమంటున్నాడు నీ దేవుడు సమర్థుడని. ఏంటి? నీ దేవుడు సమర్థుడు. మనలో కార్యసాధకమైన, ఎవరమ్మా? మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటేను అత్యధికముగా, ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి మనలో కార్యసాధకమైన, ఆయన మనలో కార్యం చేస్తాడు, మనలో అది జరుగుతుంది. అందుకే ఆయన పేరు కార్యకారి అని పేరు. ఆయన సమర్థుడు అని ఆయనకి పేరు. ఏం పేరు ఆయన పేరు? సమర్థుడు. అందుకే ఆయన మృతులను సజీవులుగా లేపువాడు. ఎవరమ్మా? మృతులను, మృతమైనది. అందుకే అన్నాడు 100 సంవత్సరాలు. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 18వ వచనంలో ఏం చూస్తాం మనం? నిరీక్షణకు ఆధారం లేనప్పుడు ఎలాగా నిరీక్షిస్తాడండి? ఎలా పిల్లలు పుడతారు? నాకు 100 సంవత్సరాలు అయిపోయింది, మృతతుల్యమైపోయినటువంటి శరీరం. అంత మాత్రమే కాదు, తన భార్య శారమ్మ గర్భం కూడా మృతతుల్యమైందని వ్రాయబడి ఉంది అక్కడ. తన అవిశ్వాసము వలన సందేహింపక. ఈ రోజున మన చిన్నగా మన ఆరాధన చేసేటప్పుడు మన ఈ మాటలు జ్ఞాపకం చేసుకోండి. అవిశ్వాసం వలన సందేహింపక. ఎలాగ రూఢిగా విశ్వసించాడట? సమర్థుడు అని విశ్వసించాడు. నా దేవుడు తప్పించగలడు, నా దేవుడు చేయగలడు. దీన్ని ఎంత జటిలమైన సమస్యన నాకు తెలుసు. 96వ కీర్తనలో ఒక మాట ఉంటుంది, నాకు చాలా ఇష్టమైన ఒక మాట ఇది. ఇదిగో సర్వలోకనాథుని సన్నిధిలో పర్వతములు, పర్వతం పెద్దగా ఉంది, కొండది, పర్వతములు మైనము వలె. ఎలా మైనం వేడి తగిలితే మైనం ఏ విధంగా కరిగిపోతుందో ఆయన పరిశుద్ధాత్మ శక్తి నీలో ప్రసరించే.